ఏపీలో ఆసక్తికరంగా మారాయి పొత్తుల రాజకీయాలు. పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనను వాయిదా వేసుకున్నారు. మరికొద్ది సేపట్లో ఆయన విజయవాడ బయలుదేరనున్నారు. చంద్రబాబును ఇవాళ పవన్ కళ్యాణ్ కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఢిల్లీ చర్చల సారాంశాన్ని పవన్కు బాబు వివరించబోతున్నట్టుగా తెలుస్తోంది. పొత్తులపై బీజేపీ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటుందని పురంధేశ్వరి చేసిన కమెంట్ నేపథ్యంలో, పొత్తులపై బీజేపీ నేత ఐవైఆర్ కృష్ణారావు చేసిన ట్వీట్ నేపథ్యంలో టీడీపీ అన్ని అంశాలపై పూర్తి స్పష్టతతో ఉండే అవకాశమే ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎన్డీఏలో చేరాల్సి ఉంటుంది, కానీ చేరేటప్పుడు కంప్లీట్ అవగాహనతో స్పష్టతతో చేరాలి అని చెప్పి ఐవైఆర్ కృష్ణారావు కూడా ట్వీట్ చేశారు. ఈ నేపథ్యంలో ఢిల్లీలో పొత్తుల సారాంశాన్ని, లోకల్గా బీజేపీ రెస్పాండ్ అవుతోన్న తీరుని, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈ సాయంత్రం పవన్ చంద్రబాబు భేటీ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో పొత్తు రాజకీయాలపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తు ఉంటుందా లేదా అనే అంశంపై క్లారిటీ ఇంకా రావట్లేదు. టీడీపీతో పొత్తు ఉంటుందనే విధంగానే బీజేపీ జాతీయ నాయకత్వం సంకేతాలు ఇస్తున్నప్పటికీ సీట్ల సర్దుబాటు వ్యవహారంపై స్పష్టత వచ్చిన తర్వాతే ఈ పొత్తులపై క్లారిటీ వస్తుందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కొన్ని రోజుల క్రితం చంద్రబాబు ఢిల్లీ వెళ్లారు, బీజేపీ పెద్దల్ని కలిశారు. పవన్ కళ్యాణ్ కూడా హస్తిన వెళ్లి ఈ అంశంపై బీజేపీ జాతీయ నాయకత్వంతో చర్చిస్తారని ప్రచారం జరిగింది. కానీ ఆయన ఢిల్లీ పర్యటనకు బ్రేక్ పడింది. పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనకు బ్రేక్ పడడంతో ఆయన విజయవాడ వెళ్లి టీడీపీ అధినేత చంద్రబాబుతో భేటీ అవుతారు. బీజేపీతో పొత్తు, సీట్ల పంపకం అంశంపై ఆయన చంద్రబాబుతో మంతనాలు జరుపుతారని సమాచారం. మరోవైపు ఏపీలో పొత్తులపై రాష్ట్ర బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అధిష్టానం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటుందని ఆమె అన్నారు. పరిస్థితులకు అనుగుణంగా ముందుకెళతామని తెలిపారు. పొత్తులపై ఆధారపడి తాము ఏ కార్యక్రమాలు చేపట్టబోమని, పార్టీ బలోపేతం కోసమే తమ ప్రయత్నాలు ఉంటాయని అన్నారు.
భారతీయ జనతా పార్టీ తన ప్రస్థానాన్ని ఇద్దరు పార్లమెంట్ సభ్యులతోటి ప్రారంభించింది. ఇవాళ మూడు వందల ముగ్గురిని గెలిపించుకుంది. రాబోయే కాలంలో మూడు వందల యాభై మందిని కూడా గెలిపించుకునే స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఎదిగింది.
ఎదిగిన ఎదిగినటువంటి సందర్భంలో ఆ పరిస్థితులకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు, అప్పటి పరిస్థితులకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ తీసుకున్నటువంటి నేపథ్యంలోనే ఈ స్థాయికి ఎదగలిగింది. కనుక అమిత్ షా గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, నడ్డా గారు కావచ్చు, పరిస్థితులన్నిటి కూడా సమీక్షించుకునే సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటారు. కార్యకర్తలకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేదండి. భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోవాలనే వారందరూ పనిచేస్తున్నారు. ఇప్పుడు పల్లెకి పోదాం కార్యక్రమం చేపట్టారు, పొత్తుల మీద ఆధారపడి చేయలేదు కదా.
పొత్తులపై బీజేపీ నేత ఐవైఆర్ కృష్ణారావు కూడా ఒక మెసేజ్ ఇచ్చారు ఎక్స్లో. ఈసారి అవ్వా కావాలి బువ్వా కావాలి అంటే కుదరకపోవచ్చని ఆయన అందులో రాశారు. టీడీపీ అన్ని అంశాలపై పూర్తి స్పష్టతతోనే ఎన్డీఏలో చేరాల్సి ఉంటుంది అన్నారు. ఏరు దాటాక కూడా నావతోనే ప్రయాణం చేయాల్సి ఉంటుంది అంటున్నారు ఐవైఆర్ కృష్ణారావు. ఈ ఎంటైర్ ఎపిసోడ్పై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్,
సో పొత్తులకు సంబంధించినటువంటి అంశంలో పూర్తిగా ఒక స్పష్టత వచ్చిన తర్వాతే అడుగు వేయాలని భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. ఎందుకంటే గత తాలూకు అనుభవాలు అంటే ముఖ్యంగా చంద్రబాబు బీజేపీతో పొత్తుకు సంబంధించినటువంటి అంశంలో అడుగుపెట్టిన తర్వాత ఎన్డీఏ కూటమిలో చేరినటువంటి సందర్భంలో అనూహ్యంగా ప్రభుత్వం అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమయం అంటే కాలపరిమితి ముగిసిన తర్వాత ఆయన ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు గతంలో అంటే ఎన్డీఏ కూటమికి సంబంధించి పంతొమ్మిది వందల తొంభైలో సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, రెండు వేల పద్నాలుగు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అనుసరించినటువంటి వైఖరి కారణంగానే బీజేపీ చాలా స్పష్టమైనటువంటి అవగాహనతో ముందుకు వెళ్ళాలని భావిస్తుంది. అందులో భాగంగానే ఇటు ఐవైఆర్ కృష్ణారావు చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూడాల్సి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం గతంలో బీజేపీకి సంబంధించినటువంటి విషయంలో అనుసరించినటువంటి వైఖరి, మళ్ళీ బీజేపీతో కలిసి వెళ్ళేటటువంటి అంశంలో అడుగులు వేస్తున్నటువంటి వైఖరిని కూడా బీజేపీ చాలా నిశ్చితంగా గమనిస్తోంది. సో ఈ ఈ పొత్తుకు సంబంధించినటువంటి అంశంలో రెండు పార్టీలకి సంబంధించి అనుసరించినటువంటి వైఖరిని బీజేపీ చాలా క్లియర్గా గమనిస్తూ ఉంది. అందులో భాగంగానే పొత్తుకు సంబంధించి ఒక స్పష్టత రెండు పార్టీలు వచ్చిన తర్వాత మాత్రమే ముందుకు వెళ్ళాలని భావిస్తుంది. అందులో భాగంగానే తమ అడుగులు ఉండబోతున్నట్టుగా చాలా క్లియర్గా బీజేపీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ బీజేపీ వెళ్తారు, ఢిల్లీకి వెళ్తారని భావించారు, కానీ అనూహ్యంగా ఆయన పర్యటన కూడా రద్దయినట్టుగా తెలుస్తోంది. సో ఈ మొత్తం ఓవరాల్గా సంబంధించిన ఎపిసోడ్ని గమనిస్తే కనుక బీజేపీ స్పష్టమైనటువంటి అవగాహనకు రెండు పార్టీలు వచ్చినటువంటి సందర్భంలో ముందుకు వెళ్ళాలని భావిస్తూ ఉంది. అందులో భాగంగానే ప్రస్తుతం ఈ పొత్తుకు సంబంధించి ఒక క్లారిటీకి జనసేన తెలుగుదేశం పార్టీలు వచ్చిన తర్వాత మాత్రమే ముందుకు వెళ్ళేలాగా కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ఇప్పటికే చంద్రబాబు ఢిల్లీలో భేటీ అయ్యారు కాబట్టి ఒక స్పష్టమైనటువంటి అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే పొత్తులకు సంబంధించి ముందడుగు వేసేలాగా బీజేపీ ముందుకు వెళ్ళబోతా ఉంది.
రైట్.